హాయ్ ఫ్రెండ్స్, బాలీవుడ్ నుంచి ఒక అద్భుతమైన సినిమా వచ్చేస్తుంది. ఆ సినిమాలో ముఖ్యంగా సన్నీ డియోల్ ముఖ్య పాత్ర నటిస్తున్నాడు. ఈ సినిమాకి మలినేని గోపీచంద్ దర్శకత్వం వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సన్నీ డియోల్ గద్దర్ టూతో మంచి బ్లాక్ బస్టర్గా నిలిచిపోయాడు. గద్దర్ టూ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న సన్నీ డియోల్ కొత్త ప్రాజెక్టును అనౌన్స్ చేసేశారు. ఈ సినిమా హిట్తో సన్నీ డియోల్ గోల్డెన్ ఇన్స్టెంట్ స్టార్నుగా అందుకునే విషయం తెలుస్తుంది. బాలీవుడ్ బాక్స్ ఆఫీసుల వద్ద సుమారుగా దాదాపుగా గద్దర్ టూ సినిమా సూపర్ హిట్ టాక్తో దాదాపుగా ఏడు వందల కోట్లను కొల్లగొట్టినట్టుగా నిలుస్తుంది. ఆ సక్సెస్ టాక్ను కంటిన్యూ చేస్తూ టాలీవుడ్ దర్శకుడు గోపీచంద్ మలినేని దర్శకత్వంలో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా కాబట్టి మలినేని గోపీచంద్ సినిమా అంటే ఇప్పటికీ వీరనరసింహారెడ్డితో ఎంతో సూపర్ హిట్ ప్రేమలో నిలిచిపోయిన దర్శకుడు. ఈ గోపీచంద్తో మలినేని డియోల్ సన్నీ డియోల్ హీరోగా జాట్ అనే సినిమాని తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా గటింగు చకచకా ఫినిష్ చేసుకుంటూ చందు మలినేని సన్నీ డియోల్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసిన టైటిల్ గ్లిమ్స్కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చేసింది. కాగా ఇప్పుడు ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నెల ఇరవై రెండున నార్త్ ఇండియా జైపూర్లో విద్యార్థి నగర్ స్టేడియంలో సాయంత్రం ఐదు గంటలకు జాట్ ట్రేజర్ను కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అధికారికంగా ప్రకటన చేసేశారు. ఏప్రిల్ పదిన వరల్డ్ వైడ్గా ఈ సినిమాని రిలీజ్ చేస్తామని తెలుస్తుంది. ఈ సినిమాని తెలుగులో, హిందీ మరియు మలయాళం భాషలో రిలీజ్ చేస్తానని, పాన్ ఇండియా రేంజ్గా రిలీజ్ చేస్తానని గోపి మలినేని గోపీచంద్ చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి సన్నీ డియోల్ సూపర్ హిట్ ఫ్రేమ్లో ఈ సినిమాతో జాట్ సినిమాతో మరొక ఫ్రేమ్లో నిలిచిపోతాడేమో చూడాలి. ఈసారి వెయ్యి కోట్ల క్లబ్లో చేరుకునేటట్టుగా సన్నీ డియోల్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికి గద్దర్ టూతో సన్నీ డియోల్కి ఎంతో ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఇప్పుడు గోపీచంద్ మలినేని డైరెక్షన్లో వస్తున్న సినిమా జాట్ సినిమాతో కూడా అదే రేంజ్లో సన్నీ డియోల్కు మంచి భారీ హిట్గా నిలుస్తుందని ఎంతోమంది వాళ్ళ ఫ్యాన్స్ ఎదురు ఎగరగా ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.